వాంఖడే స్టేడియంలో ముంబై ఇండియన్స్ గుజరాత్ టైటన్స్ మధ్య జరిగిన మ్యాచ్ ఉత్కంఠతో ఊపేసింది. వర్షం మ్యాచ్ కు రెండుసార్లు అంతరాయం కలిగించింది. ఈ విజయంతో గుజరాత్ లీగ్ లో అగ్రస్థానానికి చేరుకుంది. ఈ మ్యాచ్ లో గుజరాత్ చివరి బంతికి లక్ష్యాన్ని ఛేదించింది. చివరి ఓవర్లో గుజరాత్ టైటన్స్ కు 15 పరుగులు అవసరం కాగా దీపక్ చాహర్ చివరి ఓవర్ వేశాడు. ఈ ఓవర్ చాలా ఉత్కంఠభరితంగా సాగింది. రాహుల్ తెవాతియా మొదటి బంతికి ఫోర్ కొట్టగా ఆ తర్వాత సింగిల్ వచ్చింది. అనంతరం జెరాల్డ్ కొయెట్టి సిక్స్ కొట్టాడు. మరో బంతి నో బాల్ వేయగా సింగిల్ తీశాడు. నాలుగో బంతికి రాహుల్ తెవాతియా ఫ్రీ హిట్ ద్వారా సింగిల్ తీయడంతో స్కోరు సమమైంది. తర్వాత ఐదవ బంతికి జెరాల్డ్ కొయెట్టి దీపక్ చాహర్ అవుట్ చేశాడు. కానీ చివరి బంతికి అర్షద్ ఖాన్ ఒత్తిడిలో కూడా తన ప్రశాంతతను కొనసాగించాడు. చివరి బంతికి ఒక పరుగు తీసి గుజరాత్ టైటన్స్ కు చిరస్మరణీయ విజయాన్ని అందించాడు. గుజరాత్ టైటన్స్ తో మ్యాచ్ కు ముందు ముంబై ఇండియన్స్ వరుసగా 6 మ్యాచ్లు గెలిచింది. కానీ ఇప్పుడు గుజరాత్ టైటన్స్ ముంబై విజయ పరంపరకు బ్రేక్ వేసింది. ఈ ఓటమితో ముంబై ఇండియన్స్ పాయింట్ల పట్టికలో నాలుగో స్థానానికి పడిపోయింది. గుజరాత్ చేతిలో ఓటమి తర్వాత ముంబై ప్లే ఆఫ్స్ కు చేరుకోవడం కాస్త కష్టమైంది. ఇప్పుడు ముంబై ఇండియన్స్ ప్లే ఆఫ్స్ చేరుకోవడానికి సమీకరణాలు మారిపోయాయి. ముంబై ఇప్పటి వరకు 12 మ్యాచ్లు ఆడింది. అందులో ఆ జట్టు 7 మ్యాచ్లు గెలిచింది. ప్రస్తుతం 14 పాయింట్లతో ముంబై ఇండియన్స్ జట్టు నాలుగో స్థానంలో ఉండగా ఇప్పుడు ఆ జట్టుకు ఇంకా 2 మ్యాచ్లు మిగిలి ఉన్నాయి. అందులో ఒక మ్యాచ్ ధర్మశాలలో పంజాబ్ కింగ్స్ జట్టుతో, మరొక మ్యాచ్ వాంఖడే స్టేడియంలో ఢిల్లీ క్యాపిటల్స్ తో జరుగుతుంది. ఈ 2 మ్యాచ్ల్లోనూ ముంబై గెలిస్తే 18 పాయింట్లు వస్తాయి. ఆ జట్టు ప్లే ఆఫ్స్ కు సులభంగా అర్హత సాధిస్తుంది.